హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు నైట్ వచ్చి డిన్నర్లోకి పన్నీర్ కర్రీ, బీట్రూట్ చపాతి అయితే రెడీ చేసుకున్నానండి. హెల్త్కి చాలా మంచిది బీట్రూట్. ఇలా అయితే నేను రెడీ చేసుకున్నాను, మీకైతే చూపిస్తానండి. నేను పన్నీర్ కర్రీ అయితే రెడీ చేసుకుంటున్నానండి. ఇది వచ్చి పన్నీర్ అనమాట. పన్నీర్కి కావాల్సిన ఐటమ్స్ చూపిస్తాను. ఇదిగోండి, టమాటా పేస్ట్ అయితే ముందే రెడీ చేసుకున్నాను. ఇవి పచ్చి బఠానీ, ఇవి వచ్చి పచ్చి బఠానీలు, క్యాప్సికము, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు అనమాట. ఇందులో టమాటా పేస్ట్లోన తెల్లుల్లి అల్లం అయితే పేస్ట్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు వచ్చి ఇవి వచ్చి ఫ్రై చేసుకుంటాను ఆయిల్లో. నేను చపాతీలోకి పన్నీర్ కర్రీ అయితే రెడీ చేసుకుంటాను. ఇప్పుడు ఈ చపాతీలో బీట్రూట్ అయితే మిక్స్ చేసి వేసాను అనమాట చపాతీ ముద్దలో. హెల్త్కి చాలా మంచిదండి, ఇలాగా ట్రై చేయండి. పన్నీర్కి కావాల్సిన ఐటమ్స్ అయితే ఇవండి. నేను ఇప్పుడు పన్నీర్ అయితే ఫ్రై చేసుకుంటాను. నెయ్యి వేసి ఫ్రై అయితే చేసుకుంటాను కొంచెం. అండి నెయ్యి అయితే వేసుకుంటున్నాను. పన్నీర్ అయితే ఫ్రై చేసుకుంటాను ఇప్పుడు నెయ్యిలో. పన్నీర్ పీసులు అయితే వేసుకుంటున్నాను ఫ్రై చేసుకోవడానికి. ఇలా కొంచెం లైట్ రెడ్ కలర్లో వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఇలా అయితే లైట్గా అయితే ఫ్రై చేసుకుంటాను. ఆన్ చేసినప్పుడు లైట్గా అయితే ఫ్రై చేసుకున్నానండి. ఇవి ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటాను. ఇదిగోండి, ప్లేట్కి అయితే వేసుకొని సైడ్ పెట్టేసుకున్నాను. ఎన్న అయితే వేసుకుంటున్నాను ఆనియన్, పచ్చిమిరపకాయలు. ఇవి కొంచెం రెడ్ కలర్లో వచ్చాక ఇవైతే వేసుకుంటాను. జీలకర్ర, కొంచెం ఆవాలు అయితే వేసుకుంటున్నాను. వేగాక ఇంకో చూపించాను కదా, క్యాప్సికమ్ అయితే వేసుకుంటున్నాను. క్యాప్సికము, కరివేపాకు అయితే వేసుకుంటున్నానండి. ఇలా కలిపేసుకుంటున్నాను. బఠానీలు అయితే వేసుకుంటున్నాను. పన్నీరు చపాతీ కర్రీ కాంబినేషన్ సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను, కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నాను. టమాటా జ్యూస్ అయితే సైడ్కి పెట్టుకున్నాను కదా, మిక్స్ పెట్టేసి ఇదైతే వేసుకుంటున్నాను.
ఇదిగోండి, ఇలాగా మొత్తం కలిపేసుకోవాలి. కొంచెం కారం అయితే వేసుకుంటున్నాను. కారం మసాలా అయితే వేసుకుంటున్నానండి. ఇదిగోండి, ఇవంతా అయితే దగ్గరికి అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చి పన్నీర్ అయితే వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఫస్ట్ లావు వేయించలేదనమాట, ఎందుకంటే గట్టిగా అయిపోతాయి పన్నీర్ ముక్కలు. అందుకోసం లైట్గా అయితే ఫ్రై చేసుకున్నాను ఫస్ట్. ఇందులో కొంచెంసేపు అయ్యాక మనకి ఉప్పు కారం అన్నీ పడతాయి కదా, కొంచెంసేపు అయ్యాక అన్నీ ఆఫ్ చేసుకొని లాస్ట్లో కొత్తిమీర పుదీనా అయితే యాడ్ చేసుకోవాలండి. ఇదిగోండి, కొద్దిసేపు అయ్యాక మూత అయితే ఓపెన్ చేసుకున్నాను. ఇదిగోండి, ఇది వాటర్ అయితే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలా. కొంచెం జ్యూస్ లాగా అయితే చపాతీలోకి బాగుంటుంది. చపాతీకి కానీ రైస్కి కానీ చాలా బాగుంటుంది పన్నీర్ కర్రీ. పన్నీరు పచ్చి బఠానీలు అండి, ఇవి పచ్చి బఠానీలు. పన్నీర్ అయితే రెడీ అయిపోయిందండి పన్నీర్ కర్రీ. ఇప్పుడు వచ్చి చపాతీ అయితే చేసుకుంటాను. నైట్ డిన్నర్లోకి అయితే ఇలా నేను రెడీ చేసుకున్నానండి. నా స్టైల్లో నేనైతే ఇలా రెడీ చేసుకున్నాను. మీకు కూడా నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. అయితే చపాతీ కూడా రెడీ చేసుకుంటున్నాను. ఇవి వచ్చి రెడ్గా ఉన్నాయి కదా, బీట్రూట్ చపాతీ అనమాట. చాలా మంచిదండి హెల్త్ కోసము. హెల్త్కి అయితే బాగుంటుంది. చిన్నపిల్లలు అయితే బీట్రూట్ ఇస్తే తినరు కదా, ఇలా చేసుకుంటే ఇష్టంగా తింటారు. పన్నీర్ కర్రీ ఇది కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇలా అయితే రెడీ చేసుకుంటున్నాను. మీరు కూడా రెడీ చేసుకోండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. చపాతీ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి, చపాతీ అయితే రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లోనికి అయితే తీసుకుంటున్నాను. పన్నీర్ కర్రీ చపాతీ అయితే రెడీ అయిపోయిందండి. మా డిన్నర్కి అయితే ఇది రెడీ చేసుకున్నాం ఇలాగా. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Okay friends, bye friends.